సో మొత్తానికి టన్నెల్లో చిక్కినటువంటి వాళ్ళ పరిస్థితి ఇంకా జాడ దొరకట్లేదు. వాళ్ళ కోసం రెస్క్యూ టీమ్స్ అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి ప్రయోజనం కనిపించట్లేదు. బురదమయం, నీళ్లు పేరుకపోవడంతో ఆ రెస్క్యూ ఆపరేషన్కి ఆటంకం కలుగుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. SLBC టన్నెల్లో చిక్కుకుపోయినటువంటి 8 మంది అసలు సురక్షితంగా ఉన్నారా లేరా, అసలు ఉంటే ఎక్కడున్నారు, అసలు ఆ టన్నెల్ కూలిపోయిన ప్రాంతంలో ఆ కూలిపోయిన పైకప్పు ఏమైనా వాళ్ళపైన పడిందా, లేకపోతే టన్నల్కి అవతల వైపున ఏమైనా ఉన్నారా, ఇంకా ఏంది అనేది తెలియనటువంటి అంశం. మొత్తానికైతే రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ముఖ్యంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడే ఉండి పర్యవేక్షణ చేస్తున్నప్పటికీ అధికారులతోని ఎప్పటికప్పుడు సూచనలు సలహాలు తీసుకుని ముందుకు పోతున్నప్పటికి కూడా ఎలాంటి ప్రయోజనం కనిపించట్లేదు. టన్నెల్లో చిక్కుపోయినటువంటి వాళ్ళు సురక్షితంగా బయటికి రావాలని మరోసారి కోరుకుందాం. అత్యంత విషాదకరమైనటువంటి వార్త SLBC టన్నెల్లో జరిగినటువంటి ఘటన. సో మరి ఇవాళ ఏమైనా కొలిక్కి వచ్చే అవకాశం ఉందా లేదా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏకంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు కూడా దాంట్లోకి టన్నెల్ లోపలికి పోయి ఈ అంశాన్ని దగ్గరుండి పరిశీలిస్తూ ఉన్నాడు.